Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నారు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే. నీవు పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకోవాలని ఆశ కలిగినట్లయితే ఈ లోకంలో ఉండేటువంటి గొప్ప గొప్ప సైంటిస్టుల కన్నా యేసు ప్రభు వారిని గుర్తెరగనటువంటి, యేసు ప్రభువే నిజమైన సృష్టికర్త అని గుర్తెరగనటువంటి ఆ జ్ఞానుల కంటే కూడా నీవు గొప్పగా ఆశీర్వదించబడతావు, నీవు గొప్పగా ఉంటావు అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మిమ్ములను ఏర్పరచుకుని ఉన్నారు అని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నారు. ఇంకా బలము కలిగిన వారు, డబ్బు కలిగిన వారు, బలగం కలిగినటువంటి వారు, చాలామంది సపోర్టు కలిగినటువంటి వారు, వారందరికంటే కూడా బలహీనమైనటువంటి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నారు. నిన్ను బలహీనులు అంటూ ఉన్నారా? వెర్రివాడా వెర్రిదానా అని అంటూ ఉన్నారా? దేవునిని ప్రార్థన చేస్తే, దేవుని మందిరానికి వెళితే, సత్యములో జీవిస్తే ఈ లోకమిచ్చే బిరుదులు అవే. నీచమైనటువంటి పరిస్థితి ఒకవేళ ఉందా? అందరితో తృణీకరించబడ్డావా? అసలు నిన్ను ఎవరు కూడా ఎన్నిక చేయడం లేదా? దేవుడు అంటున్నటువంటి మాట, నిన్ను నేను ఎన్నిక చేసుకొని ఉన్నాను.
నిన్ను నేను కాపాడుతాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్పగా దీవిస్తాను. నీచమైనటువంటి ఒక భయంకరమైనటువంటి పరిస్థితిలో నీ జీవితం ఉందా? దేవుడు అంటున్నటువంటి మాట, నీవు కాని మారు మనసు పొంది నీవు కాని ప్రభువుని అంగీకరించినట్లయితే ఆయన నిన్ను ఎన్నుకొని ఉన్నాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో వారికి ఎలా ఉంటుందంటే, నీచమైన పనులు చేసే వారికి మాత్రం మర్యాదలు, సత్కారాలు, మంచి అభినందనలు ఉంటాయి. నీచమైన పనులు చేసేవారికి అందలాలు ఎక్కిస్తారు వారిని. కానీ దేవుని కొరకు సమస్తాన్ని నీచముగా చేసుకొని, సమస్తాన్ని విడిచిపెట్టుకొని, ఎవరు తృణీకరించినా దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఉంటారు చూసారా, వారికి విలువ ఈ లోకం ఇవ్వదు, ఈ లోకం ఇవ్వదు, ఈ లోకంలో ఉండే మనుషులు ఇవ్వరు, దేవుని పేరు పెట్టబడినటువంటి వారిలో కూడా కొంతమంది ఇవ్వరు. అయినా కూడా నీవు గాని దేవుని యందు, యేసయ్య యందు నమ్మిక ఉంచి జీవించినట్లయితే ఆయన నిన్ను ఎన్నుకొని ఉన్నారు. ఎంతమంది తృణీకరించినా మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎంతమంది మిమ్మల్ని భయంకరంగా హింసించినా, వెర్రి మాటలు మాట్లాడినా మీ గురించి బాధపడాల్సిన అవసరం లేదు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవునిచే మీరు ఎన్నుకొనబడ్డారు, దేవునిచే మీరు గుర్తు ఎరుగబడ్డారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ లోకానికి వెరితనముగా ఉన్నారేమో ఒకవేళ, భయపడకండి. బలహీనమైన స్థితిలో ఉన్నారని బాధపడుతున్నారేమో, బాధపడకండి. దేవుడు మిమ్మల్ని ఎన్నుకొని ఉన్నారు. ఆయన ఆశీర్వదించే దేవుడు, బలపరిచే దేవుడు, జ్ఞానాన్నిచ్చే దేవుడు. దేవుని జ్ఞానం, పరలోకపు జ్ఞానం, వాక్యపు జ్ఞానాన్ని ఇచ్చే దేవుడు ఆయన, సత్యమైన జ్ఞానాన్ని ఇచ్చే దేవుడు ఆయన. దేవుడు నిన్ను ఎన్నుకుని ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డ. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నిన్ను దేవుడు ముద్రించి ఉన్నారు, నిన్ను ఎన్నుకొని ఉన్నారు. నిన్నే ఆయన కోరుకుంటూ ఉన్నారు, నీ హృదయాన్ని ఆయన కోరుకుంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో ఎవరు నిన్ను తృణీకరించినా, నీచమైనటువంటి పరిస్థితుల్లో నిన్ను చూసినా, ఆ దృష్టితో చూసినా నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండు. దేవుడు నిన్ను గొప్ప చేయబోచు ఉన్నారు, దేవుడు నిన్ను ఆశీర్వదించబోచు ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన.
పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన వెర్రివారిని అంటున్నారేమో, బలహీనులు అంటున్నారేమో, ఎవరు వీరికి సపోర్ట్ లేరంటున్నారేమో, చేతగాని వాళ్ళు అంటున్నారేమో, అయ్యా నీచులు అంటున్నారేమో, తృణీకరించబడ్డారేమో, ఎన్నిక చేయబడలేదేమో ప్రభువా, మీరే మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. మీరు ఎన్నుకుని ఉన్నారు కదా తండ్రి, మీరే బిడ్డలకు ధైర్యాన్ని, శక్తిని, బలమును, పరలోకపు జ్ఞానమును దయచేసి ఆశీర్వదించమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీ ఎన్నికలో కలకాలము చివరి వరకు ఉండుటకు సహాయము చేయమని, మీతోటి గడిపేటువంటి ఆ సమయం వరకు, యుగయుగములు మీతో జీవించేటువంటి సమయం వరకు బిడ్డలను మీరే కాపాడమని, మీరే సంరక్షించి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో.